గైస్, ఒక మంచి ముచ్చటతో మళ్ళీ వచ్చిన ముచ్చట ఏంటంటే ఇంటర్ ఆటోలో అన్నిటిలో తొందరనే ఉంటుంది. ఎట్లా అంటే లవ్లో తొందరనే పడతారు, తొందరనే బ్రేకప్ చెప్పుకుంటారు, తొందరనే ఏదో ఏదో చేసుకుంటారు. అట్లా చదువులో కూడా తొందరనే పడతారు, తొందర తొందరగా అవుతారు, తొందర తొందరనే ఉండిపోతుంది. కానీ ఈ ఎగ్జామ్స్ వచ్చేసరికి ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే పాస్ అవుతామా అని తొందరనే సూసైడ్ చేసుకుందాం అనుకుంటారు. బట్ ఈ సూసైడ్ చేసుకుంటారు నేను కూడా చెప్తా. సో మనకు చదివే ఒకటే ఇంపార్టెంట్ కాదు. సో మేము చదువుకొని కూడా మా సర్టిఫికేట్ దేనికి కూడా ఉపయోగపడతలేదు తెలుసా. ఇంటర్ కానీ డిగ్రీ కానీ దేనికి ఉపయోగపడదు. నువ్వు పోయినప్పుడు అక్కడ నీ సర్టిఫికేట్లు కూడా అడగరు తెలుసా. జాబ్ చేసేటోళ్ళకు సర్టిఫికేట్ కూడా చక్కగా అడగరు, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఉన్నాయి అంటే ఉన్నాయి కానీ ఎంత మంచి దేనికి పని చేయి. సో కాబట్టి మీరు ఎప్పుడు కూడా తొందరపడకూడదు. చదివే మనకు కాదు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. మీరు యూట్యూబ్ పెట్టుకుని కూడా బతకచ్చు, చాలా రకాలు ఉన్నాయి. సో కంపల్సరీ ఆలోచించరు. సూసైడ్ చేసుకున్నప్పుడు మీ పేరెంట్స్ గురించి కూడా ముఖ్యంగా ఆలోచించరు, వాళ్ళు ఎంత బాధపడతారు ఏం కథ అని. అసలు అస్సలే బాధపడకూరి. ఫెయిల్ అయ్యారని బిందాస్ ఉండరు, ఏం కాదు, మళ్ళీ రాసుకోవచ్చు, ఎంజాయ్ కూడా చేయరు, బిందాస్ ఎంజాయ్ చేయరు, మంచిగా లైఫ్ని మర్చిపోరు. బట్ సూసైడ్ మాత్రం చేసుకోకూడదు. Thank for watching.